ఓ మనవా, నన్ను నల్లరంగులో ఎందుకు చూస్తావో ఎప్పుడైనా ఆలోచించావా? ఆ నలుపు చీకటి కాదు, అది సృష్టి పుట్టిన శూన్యం. నలుపు అన్నది అన్ని రంగులను గ్రహించే రంగు. అలాగే నేను సుఖం, దుఃఖం, పాపం, పుణ్యం అన్నీ స్వీకరిస్తాను. ఎవరినీ తిరస్కరించని వాణ్ణి నేనే. ఎందుకంటే నేను కాళీశ్వరుడు, కాలానికి ఆపరాని శక్తిని. శివలింగం నల్లగా ఉండటానికి ఇదే రహస్యం. అది సర్వం లీనమయ్యే బిందువు. అందులో నుంచే ఈ జగత్తు పుడుతుంది. మీ బాధ, మీ అహంకారం, మీ పాపం లింగంపై జలబిందువులా నాలో కలిసిపోతాయి. ఆ నలుపు నిన్ను భయపెట్టదు, అది నిన్ను శాంతిపరుస్తుంది. ఎందుకంటే ఆ నలుపై నా అనంతత, నా కరుణ. ఇప్పుడు నాతో కలిసి చెప్పు, ఓం నమః శివాయ.